రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఆదిబట్ల మున్సిపాలిటీలోని బుధవారం శాండ్ బజార్ను ప్రారంభించారు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ దళారుల వ్యవస్థలో పడి ప్రజలు మోసపోవద్దనే ఉద్దేశంతో ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని 2 శాండ్ బజార్ సెంటర్లను ప్రారంభించినట్లు తెలిపారు. ఈ శాండ్ బజార్లలో ఇసుక ప్రైవేట్ వ్యక్తుల కంటే తక్కువ ధరకే విక్రయిస్తారని తెలిపారు. సన్న ఇసుక టన్నుకు 1800 రూపాయలు, దొడ్డు ఇసుక టన్నుకు 1600 రూపాయలుగా నిర్ణయించి ఆన్లైన్లో బుకింగ్ చేసుకునే సౌకర్యం కల్పించామని, బుక్ చేసుకున్న వ్యక్తులకు శాండ్ బజార్లో ఇసుకను అందించడం జరిగిందన్నారు. శాండ్ బజార్లో నాణ్యమైన ఇసుక దొరుకుతుందని, భద్రాచలం, కాళేశ్వరం ఇసుక క్వారీల నుంచి తెప్పించి ప్రజలకు అందించడం జరుగుతుందన్నారు. గృహోపకర నిర్మాణాలకు శాండ్ బజార్లో దొరికే ఇసుకనే వాడాలని, ప్రైవేట్ వ్యక్తుల నుండి ఫిల్టర్ ఇసుకలు కొనుగోలు చేసి నిర్మాణాలు జరిపితే భవనాలు దెబ్బతినే అవకాశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
ఇనాగ్రేట్ చేశారు ఇక్కడ మన అబ్దుల్లాపురంలో, తర్వాత బౌరంపేట చేశారు సార్. మీ కాన్స్టిట్యూన్సీలో రెండు వస్తుంది సార్, ఇది నాలుగోది. ఇంకోటి వట్టినాగులపల్లి చేశాం సార్. సో ఇది చాలా ప్రాముఖ్యతమైన ఘటన. ప్లస్ ఈ పర్టికులర్ సౌకర్యం మనం ఏదైతే కలగజేస్తున్నామో సార్, ఆనరబుల్ సీఎం గారు తీసుకున్న డెసిషన్ ఇది. సో ఇది.
మనం వచ్చిన తర్వాత ఇసుక రేటు పెరుగుతుంది అని కొంతమంది ఆయన దృష్టికి తీసుకొచ్చినారు. ఆయన దృష్టిలో వచ్చిందే ఈ sand bazaar. ఈ శాండ్ బజార్ను ఇప్పటి వరకు మన వీసీ గారు చెప్పినట్టుగా 4 ప్రారంభమైనాయి. 4లో 2 మన నియోజకవర్గంలో అయినాయి. దానికి వీసీ గారి కృషి కూడా బాగా, సుశీల్ కుమార్ గారు నాకు మైనింగ్ డైరెక్టర్గా అంతకుముందు నాకు కూడా క్రషర్స్ ఉండే కాబట్టి ముందు నుంచి సుశీల్ కుమార్ గారు బాగా తెలుసు. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు శేఖర్ మామ గారు అదే చేయాలి. బ్లాక్ దందాలు చేయకుండా, బ్లాక్ మార్కెట్లో అమ్మకుండా, బ్లాక్లో ఇష్టమున్న ధరలు నిర్ణయించకుండా అన్ని వస్తువులను కంట్రోల్ చేయడానికి ఎట్లయితే ప్రయత్నం చేస్తున్నామో ఈరోజు ఈ శాండ్ బజార్లు పెట్టి ఇసుక దోపిడీని కూడా అరికట్టినామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు మనం చూస్తున్నాం, గడిచిన 10 సంవత్సరాలు ఇది ఈ శాండ్ బజార్లను పెట్టినాం. ఇది వ్యాపారం కోసం పెట్టలేదు. అన్ని మూలలు అర్థం కావాలి. హైదరాబాద్లో ఇల్లు కట్టే ప్రతి ఒక్కరికి ఏం అర్థం కావాలి అంటే, Sand ఇష్టమున్న ధరలకు అమ్మడానికి వీలు పడదు. ఇంకా ప్రతిరోజు ఇక్కడ ఏదైనా రేటు పెంచినా ఎందుకు ప్రభుత్వమే ఇస్తుంది 1600 1800 కని 2400 అమ్ముతుంటే దాన్ని తక్కువ చేయించినాం. లారీలో కూడా మన సోదరులే ఉండొచ్చు, వాళ్ళకు కూడా వాళ్ళు పదులల్లో ఉంటారు, కొనేవాళ్ళు లక్షలలో ఉంటారు. పదులల్లో ఉన్నటువంటి వాళ్లకు కూడా నష్టం జరగొద్దు, లక్షలలో ఉన్నటువంటి వాళ్ళకు అసలే నష్టం జరగొద్దు. కాబట్టి.